ఆంధ్రప్రదేశ్ ఎన్నికల ఫలితాల్లో అయినా, కేరళ ఎన్నికల ఫలితాల్లో అయినా, తాజాగా మహారాష్ట్ర ఎన్నికల ఫలితాల్లోనైనా ఏవో కొన్ని అద్భుతాలు వండర్లు జరుగుతూ ఉంటాయి. అద్భుతాలు వండర్లకు కారణం ఏంటో చెప్పే వాళ్ళు ఎవరూ లేరు. అసలు ఇది అంటే ఆ అద్భుతం వండర్ జరగడానికి కారణం ఏంటో ఆ ఎన్నికల వ్యవస్థ ఎక్కడా చెప్పట్లే. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ఎన్నికలు తీసుకుందాం. ఈవీఎంలలో బ్యాటరీ 99% ఉంది. ఈవీఎంలలో బ్యాటరీ ఎట్లా ఉంటుందయ్యా 99%? ఎవరు చెప్పాలి సమాధానం? హిందూపురం లాంటి చోట్ల చూసాం ఒక ఎగ్జాంపుల్, ఒక వార్డులో ఒకే ఒక పోలింగ్ బూత్, ఒకే పోలింగ్ బూత్. అసెంబ్లీ ఎన్నికల్లో ఏమో ఆడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఒక ఓటు పడితే, పార్లమెంట్ ఎన్నికలకు వచ్చేసరికి అక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఏమో 460 ఓట్లు పడతాయి. ఎట్లా అంత క్రాస్ ఓటు ఎట్లా జరుగుతుంది తెలియదు. చెప్పేవాళ్ళు ఎవరు? నెత్తినోరు కొట్టుకోవాలి. హర్యానాలో చూసాం 99% బ్యాటరీ ఎట్లా అయ్యా సాధ్యము? 14 చోట్ల అట్లా వచ్చిందంటే 14 చోట్ల బీజేపీ గెలిచిందని కాంగ్రెస్ వెళ్ళి ఎలక్షన్ కమిషన్ కంప్లైంట్ చేసింది. తాజాగా మహారాష్ట్ర ఎన్నికలు చూసాం. స్వరా భాస్కర్ వాళ్ళ భర్త నటి 16 రౌండ్ల వరకు ఆయన లీడ్లో ఉన్నారు. 17, 18, 19 3 రౌండ్ల ఈవీఎంలలో 99% బ్యాటరీ ఉందట. అక్కడ బీజేపీ కూటమిలో ఉన్నటువంటి అభ్యర్థి ఆ 3 రౌండ్లలో పై చేసి సాధించి గెలిచేశాడు 3000 ఓట్ల తేడాతో. ఇదే వింత అనుకుంటే ఇప్పుడు మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికలతో పాటు నాందేడ్ పార్లమెంటు కూడా ఎన్నిక జరిగింది. నాందేడ్ పార్లమెంటు కూడా ఎన్నిక జరిగింది. జరిగితే అక్కడేమైంది? మొదటేమో బీజేపీ కాంగ్రెస్ ఒక టఫ్ టఫ్ ఫైట్ అన్నారు. బీజేపీ గెలిచేసిందని చెప్పి డిక్లేర్ చేశారు. కాంగ్రెస్ వాళ్ళు పట్టుబట్టారు, లేదు మళ్ళీ రీకౌంటింగ్ చేయాలి అని. రీకౌంటింగ్ చేశారు కొన్ని చోట్ల. రీకౌంటింగ్ చేసి చూస్తే లేదు, కాంగ్రెసే 1452 ఓట్ల తేడాతో గెలిచింది. ఫస్ట్ బీజేపీ గెలిచింది, కాంగ్రెస్ వాళ్ళు పట్టుబట్టారు. ఒకవేళ వాళ్ళు పట్టుబట్టుకుని వెళ్ళిపోయింది అంటే పట్టుబట్టారు. చూస్తే 1452 ఓట్ల తేడాతో కాంగ్రెస్ గెలిచింది. ఇదొక వింతన. నాందేడు పార్లమెంటు పరిధిలో 6 అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలు ఉన్నాయి. 6 అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ బీజేపీ వాళ్ళ కూటమిలో ఉన్నటువంటి ఆ ఏక్నాథ్ షిండే శివసేన వీళ్ళు 6 వీళ్ళే గెలిచేశారు. కాంగ్రెస్ ఒక్క చోట కూడా గెలవలే, ఒక్క చోట కూడా కాంగ్రెస్ గెలవలే. కాంగ్రెస్ మద్దతుగా ఉన్న కూటమి వాళ్ళు ఎవరు గెలవలే, మొత్తం వేరే వాళ్ళే గెలిచారు. నాందేడ్ పార్లమెంటు మాత్రం కాంగ్రెసే గెలిచింది. ఏంటో మరి, అంటే అసలు మనకి కొన్ని అర్థమే కావు.
ఎట్లా మొదట బీజేపీ గెలిచిందని ఎట్లా చెప్పారు, తర్వాత రీకౌంటింగ్ చేస్తే కాంగ్రెస్ ఎట్లా గెలిచింది? ఆ పార్లమెంటు పరిధిలో ఒక్క సీటు కాంగ్రెస్ అసెంబ్లీ గెలవకుండా మొన్ననే కదా ఎన్నికలు జరిగింది. నాందేడ్ పార్లమెంటుకు మొన్ననే జరిగాయి, అసెంబ్లీకి బై డిఫాల్ట్గా మహారాష్ట్ర అసెంబ్లీకి జరిగాయి. అసెంబ్లీ ఏమో మొత్తం ఓడిపోయారు, పార్లమెంట్ ఏమో గెలిచారు. ఏమంటే ఇవన్నీ అద్భుతాలు. ఎవరు ఎవరికి సమాధానం చెప్పాల్సిన ప్రశ్నలు ఏం లేవు ఇందులో. ఎవరికి వాళ్ళు అర్థం చేసుకోవాలి ఏం జరుగుతుంది అని. దాన్ని బట్టి ఎవరికి వాళ్ళ ఆన్సర్లు వాళ్ళు సాటిస్ఫై అయిపోవాలి ఇది అని చెప్పి ఫిక్స్ అయిపోవాలి. ఏ వ్యవస్థ మన అనుమానాలు నివృత్తి చేయదు, ఏ వ్యవస్థ కూడా మన డౌట్లు క్లారిఫై చేయదు. నెత్తినోరు కొట్టుకుంటూ ఉండాలి అంతే.